భారత్ క్రికెట్లో ఎప్పుడూ నార్త్ బోర్డ్స్దే హవా నడుస్తుందనే అభిప్రాయాలు ఉన్నాయి. అందుకు టీమ్ సెలక్షనే పెద్ద ఎగ్జాంపుల్గా ఎక్స్పర్ట్ చెప్తూ ఉంటారు. సౌత్ ఇండియా నుంచి తక్కువ మంది ప్లేయర్స్ను తీసుకోవడం ఉదాహరణగా చూపిస్తుంటారు. అయితే సౌత్లో తమిళనాడు, కర్ణాటక నుంచి టీమిండియాకు వెళ్లే ఆటగాళ్ల సంఖ్య బాగానే ఉంది. కానీ మ్యాన్ అండ్ బ్లూలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కంట్రిబ్యూషన్ తగ్గిపోయింది. అలాగని మన దగ్గర టాలెంటెడ్ ప్లేయర్ లేరని కాదు, ఛాన్స్ ఇస్తే చెలరేగి ఆడేందుకు చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కానీ అవకాశాలు దక్కడం లేదు. ఇలా ఎంకరేజ్మెంట్ లేక భారత్ జట్టు గడప తొక్కలేకపోతున్న ప్రతిభావంతుల్లో ఒకడు రికీ భుయ్. డొమెస్టిక్ క్రికెట్ను శాసిస్తున్న ఈ తెలుగోడు టీమిండియాలోకి మాత్రం రాలేకపోతున్నాడు. వివరాల్లోకి వెళ్తే తెలుగు స్టేట్స్ నుంచి ఎందరో అత్యుత్తమ బ్యాటర్లు వచ్చారు. ఆ కోవలోకి రికీ భుయ్ వస్తున్నాడని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. డొమెస్టిక్ క్రికెట్లో అతడి రికార్డులు చూస్తే షాక్ అవ్వాల్సిందే. గత ఏడాది రంజీ ట్రోఫీలో లీడింగ్ రన్ స్కోరర్గా నిలిచాడు రికీ. ఇక ఎనిమిది మ్యాచ్ల్లో కలిపి తొమ్మిది వందల రెండు పరుగులు చేశాడు. ఇందులో నాలుగు సెంచరీలతో పాటు మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. చటేశ్వర్ పుజారా లాంటి దిగ్గజ బ్యాటర్లను దాటేసి హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచాడు రికీ. రంజీ ట్రోఫీలోనూ కాదు, రీసెంట్గా ముగిసిన దులీప్ ట్రోఫీలోనూ అతడిదే లీడింగ్ స్కోరర్గా ఉన్నాడు. ఇండియా డి తరపున బరిలోకి దిగిన ఈ ఆంధ్ర బ్యాటర్ ఆరు ఇన్నింగ్స్లో కలిపి మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో రెండు సెంచరీలతో పాటు ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. ఇంత బాగా ఆడిన అతన్ని బంగ్లాదేశ్ సిరీస్కు మాత్రం సెలెక్టర్లు పరిగణలోకి తీసుకోలేదు. డొమెస్టిక్ క్రికెట్లో ఓ రేంజ్లో ఆడుతున్న రికీ భూయ్ గురించి తెలుగు స్టేట్స్లోనూ చాలా మందికి తెలియదు. ఎందుకంటే అతడు ఐపీఎల్ స్టార్ కాదు. రంజీ ట్రోఫీలో ఆరేళ్లుగా ఆంధ్ర క్రికెట్ లీడింగ్ రన్ స్కోరర్గా ఉన్నాడు రికీ. కానీ అతడి గురించి తెలిసిన లోకల్ ఫ్యాన్స్ తక్కువే. ఫస్ట్ క్లాస్ యావరేజ్ యాభైకి దగ్గరలో ఉంది. అయినా ఇటు అభిమానుల నుంచి అటు భారత్ క్రికెట్ పెద్దల నుంచి కానీ తగిన సపోర్ట్ లేకపోవడం మనం గమనించాల్సిన విషయం. ఇంత టాలెంటెడ్ ప్లేయర్ ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరులో ఉండి ఉంటే ఈ పాటికి టీమిండియాకు ఆడేసేవాడని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. దేశవాళీలో రాణిస్తున్న ప్రతిష్టాత్మక టోర్నీల్లో దుమ్ము రేపుతున్న అతన్ని బీసీసీఐ పరిగణలోకి తీసుకోకపోవడం దారుణమని చెప్తున్నారు. కళ్ళ ముందు వజ్రం కనిపిస్తున్నా పట్టించుకోకపోవడం కరెక్ట్ కాదని అంటున్నారు. ఇరవై ఏడేళ్ల రికీ భుయ్కు ఇంకా ఫ్యూచర్ ఉంది. అతన్ని కనుక టీమిండియాలోకి తీసుకుంటే కనీసం ఏడు నుంచి పది ఏళ్ల లాంగ్ కెరియర్ ఖాయమని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి దులీప్, రంజీ ట్రోఫీలతో పాటు ఇంకా మొత్తం డొమెస్టిక్ క్రికెట్లో అతడు ఆడుతున్న తీరే కారణంగా చెప్పవచ్చు. ఇప్పటిదాకా డెబ్బై నాలుగు ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో కలిపి ఐదు వేల నూట అరవై తొమ్మిది రన్స్ చేశాడు రికీ. ఇందులో ఇరవై సెంచరీలు, పంతొమ్మిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతన్ని సరిగ్గా సానబెడితే పుజారా రేంజ్లో సక్సెస్ కావడం ఖాయమని నిపుణులు చెప్తున్నారు. Solid defence technique, long anchor innings ఆడే సామర్థ్యం అతడికి బిగ్ ప్లస్గా అంటున్నారు. మరి రికీ బాయ్కు జరుగుతున్న అన్యాయం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి.